నమస్కారం, నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు, ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు సింహరాశి.
సింహరాశి రెండు వేల ఇరవై ఆరు వీళ్ళకి ఏదున్నా సరే జూలై వర వరలక్ష్మి వ్రతం వరకు అనుకోండి, నిద్రపోవద్దు, అలసట అనేది ఉండకూడదు, తిండి తక్కువగా తినండి, ఎక్కువగా పని చేయండి.
ఉమ్. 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 ఉమ్.
రోజుకి కంపల్సరీ ఇద్దరినైనా సరే బిజినెస్ మ్యాన్ని, కొత్త వాళ్ళని కలవండి.
ఓ
కంపల్సరీ శుక్రవారం పబ్బులకు వెళ్ళండి,
<laughs> ఆ.
ఆది శనివారం గుళ్ళోకి వెళ్ళండి.
ఆ.
అలా చెప్తున్నాను, అట్లా వెళ్ళారు, ఊరికే చెప్తున్నా జోక్గా.
ఆ.
అంటే నాకు అనుభవం చెప్తున్నా అండి. నేను నాకు ఏదైనా పని జరగలేదు, ఏదైనా ఉంది అని అంటే నా పిల్లలకి వాళ్ళకి చెప్తాను అనమాట. ఎవరైనా నా దగ్గరికి వస్తారు కదా, నాకు ఈ పని జరగట్లేదు గురుగారు అది గారు అంటే వాడికి ఏం చెప్తా అంటే, నువ్వు ప్రతి ఆదివారం పెద్ద హోటల్కి వెళ్ళు, నోవాటెల్ లాంటి పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళు, కూర్చో, పెద్ద పెద్ద డిగ్నిటీ వాళ్ళు వస్తారు. అంటే ఎక్కడైతే సెలబ్రిటీస్, డిగ్నిటీ, బిజినెస్ మ్యాన్స్ ఎక్కడైతే కలుస్తారో అక్కడికి వెళ్ళు, వెళ్ళి పరిచయాలు పెంచుకో.
ఉమ్. ఉమ్.
హలో, నమస్తే, బాగున్నారా, విజిటింగ్ కార్డులు జేబులో పెట్టుకో, కావాలని నువ్వే మాట్లాడి పరిచయాలు పెంచుకో.
హాయ్. ఉమ్. నేను పలానా పలానా.
వాళ్ళు నాలుగు తిట్లు తిట్టినా పర్వాలేదు, సి మా లా ఈ మూడు వదులుకోవాలన్నమాట.
ఉమ్. <laughs>
సో అవి వదులుకుంటేనే జీవితం లోపల కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మరీ మోమాటాలు పెట్టుకున్నా, సిగ్గు పెట్టుకున్నా రాదు.
వర్కౌట్ అవ్వదు. ఉమ్.
మనమే పోయి పరిచయాలు పెంచుకోవాలి.
ఉమ్.
ఓకే, పరిచయాలు పెంచుకోండి సింహరాశి వాళ్ళు. డిసెంబర్ ఐదో తారీఖు వరకు పరిచయాలు పెంచుకోండి.
ఉమ్.
డిసెంబర్ ఐదు తర్వాత మీ పరిచయాలే మీకు జీవితాన్ని ఇస్తాయి.
ఉమ్.
సింపుల్. మొన్న నేను దుబాయ్లో మేము ట్రేడింగ్ కంపెనీ ఓపెన్ చేసాం.
ఉమ్.
అక్కడ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఎవడైనా సరే లంచం అడుగుతున్నారు, పదివేల ధరములు, ఇరవై వేల దిరములు.
బా.
నాకు తెలిసిన ఒకడు ఉన్నాడు అనమాట. వాడిని అడిగిన, ఏముంది గురుజీ, ఇరవై ఐదు వేల దిరములు పెట్టేద్దాం, మనం ప్రైమ్ ఒకటి ఓపెన్ చేద్దాం అంటాడు. ఒరే మేము ఏమైనా క్రైమ్ చేస్తున్నాం ఆరా, మేము డబ్బులు లంచం ఇవ్వడానికి మేము ఎందుకు ఇవ్వాలరా అంటే, ఇప్పుడు బాగా డిమాండ్ అయిపోయింది గురూజీ అన్నారు.
<laughs> ఆ. అయ్యో. ఆ.
నేను అన్నా అది ఏం కాదు కానీ మా వాడికి చెప్పా, ఇప్పుడు ఒక పని చేయు, నీ దగ్గర ఏదైనా ఫేమస్ పబ్ యాడ్ ఉందా అని అడిగిన, ఆడుందని. ఆడికి పో, మన ఇండియన్ టోనోడు ఎవడో కూడా కనిపిస్తాడు, అందరినీ పలకరించుకుంటారా అని చెప్పిన.
ఉమ్.
డైరెక్ట్గా బ్యాంకులో పనిచేసేటోడే దొరికిండు. తెల్లారే అకౌంట్ ఓపెన్ అయిపోయింది.
అవ్వ.
అదృష్టం.
అది బాగా గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
అందుకే మీ సిటీలో ఇప్పుడు హైదరాబాద్లో నోవాటెల్, పార్క్ హయత్, ఇట్లా కొన్ని పెద్ద పెద్ద హోటల్స్ ఉంటాయి, ఐటీసీ హోటల్స్. పోవాలి అక్కడికి. ఒక ఒక పదకొండు వందలు ఒక రెండు వేలు పెట్టైనా సరే బఫెట్ చెయ్యాలి.
ఉమ్.
తిండి తినడానికి పోవద్దురా బాబు, అది బాగా గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
పరిచయాలు పెంచుకోవడానికి పోవాలి. పరిచయాలు ఎంత పెంచుకుంటే సింహరాశి వాళ్ళకి అంత మంచిది. సింహరాశి వాళ్ళకి పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే రాజయోగం ఈ రెండు వేల ఇరవై ఆరులో మీకు వరలక్ష్మి వ్రతం వరకు ఉంది.
బా-
అంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా సూపర్ ఇన్నింగ్స్, ఇంకా కోహ్లీ బ్యాటింగే, ఇంకా సెంచరీలు కొట్టేయచ్చు, మంచిగా డబ్బులు సంపాదిస్తారు, బాగుంది.
బాగుంది. ఉమ్. ఉమ్.
కానీ ఒక్కటి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో పిల్లి వీధిలో పులి, ఈ ఈ థియర్ని ఫాలో అవ్వండి, లేకపోతే జీవితం సర్వనాశనాలు అవుతాయి.
ఉమ్.
ఓకే,
జాగ్రత్తగా ఉండమంటున్నారు అంతేనా?
సింహము బయటే సింహము, ఇంట్లో కాదు.
ఉమ్.
అర్థమవుతుందా? ఎందుకోసమంటే ఈ సింహరాశికి ఎగ్జాక్ట్గా సెవెంత్ ప్లేస్లో రాహు వచ్చి కూర్చున్నాడు.
ఉమ్.
అర్థమవుతుందా? నీకు ఎవడో ఫోన్ చేస్తాడు, మావ పోదాం ఏదో డైలాగ్ చెప్పిండు, నీ భార్య ఉన్నది, ఇంకా అయిపోయింది నీ జీవితం. కాబట్టి భార్యల దగ్గర చాలా అనుకువగా పద్ధతిగా ఉండండి.
చ- ఉమ్.
ఓకే, అర్థమవుతుంది కదా? సింహము ఎంత గర్జించినా సింహం మీద ఉండేది దుర్గాదేవి.
<laughs> సారీ చేస్తుంది.
ఓకే, కాబట్టి ఆ భార్యలకి భయపడండి సింహరాశి వారు, తప్పకుండా చెప్తున్నా. ఎందుకోసమంటే చూడండి, నేను ఇది చెప్తున్నా మీ కామెడీ అనిపించవచ్చు, కానీ జీవితంలో మీరు ఏం సాధించినా ఎంత సంపాదించినా మీ కుటుంబం కోసమే. కుటుంబ జీవితమే లేదనంటే అసలు జీవితమే కాదు. కాబట్టి కుటుంబ జీవితాన్ని బాగా కాపాడుకోండి.
ఉమ్.
అది స్త్రీలైనా పురుషులైనా చెప్పేది ఏంటంటే, సింహరాశిలో పుట్టిన ఆడవాళ్ళకు కూడా తమ భర్తలతో గొడవలు వస్తాయి, భార్యాభర్తల మధ్యన కలహాలు, ప్రేమికుల మధ్యన కలహాలు వస్తాయి.
ఉమ్.
ఒకరినొకరు ఏం చేసుకుంటారంటే లైఫ్ స్పాయిల్ చేసుకుంటారు.
అయ్యో,
ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకుంటారు, ఒకళ్ళనొకళ్ళు చేసుకుంటారు. లక్కీ టైం అంతా అయిపోయిన తర్వాత ఏముండదు.
అప్పుడు బాధ.
కాబట్టి ఇటు దేవుడు ఇటు లక్కు ఇచ్చాడు, ఇటు నీకు ఎనిమిని కూడా ఇస్తాడు. నీ ఎనిమి నీకు ఎక్కడో ఉంటుంది, నీ పక్కనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నీ ఎనిమి నీ రూప ఈ రూపంలోనే ఉంటుంది.
ఉమ్.
దీన్ని ఎంత కంట్రోల్గా వాడుకుంటే నీ జీవితం అంత బాగుంటుంది.
అంత మంచి. ఉమ్.
సింహరాశి వాళ్ళు ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నేను మీకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, పట్టిందల్లా బంగారం సింహరాశి.
మొత్తంగా రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశులకి ఈ విధంగా ఉండబోతోంది గారు. ధన్యవాదాలు. నమస్తే.
శ్రీమతి.